డ్రైవర్ కారపు,
మీరు
మీ సంగీత సాధనని డిస్టర్బ్ చేసినందుకు క్షమించాలి. నా పేరు లత. మీకు శ్రీహరిమూర్తి గారు తెలుసా?
ఆయన్ని తెలియని వారు ఎవరుంటారండి?
ఆయన మా నాన్నగారు.
మిమ్మల్ని నేను ఎప్పుడూ చూడలేదే.
పట్నంలో చదువుకుంటున్నాను. అన్నట్టు మీ పేరు తాన్సేన్ కాదు కదా?
తాన్సేను కాదు, త్యాగయ్య కాదు, నా పేరు గోపి. ఈ ఊరి స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నా.
సంగీతం టీచర్గానా?
కాదండి, నేను సంగీతంలో డిప్లొమా పాస్ అయినా పల్లెటూరులో సంగీత మాస్టర్ పోస్ట్ ఉండదు కదండి, అందుకే లెక్కల మాస్టర్గా పనిచేస్తున్నా.
అదే పొరపాటు. ఎవరికి ఏ విద్యలో ప్రావీణ్యం ఉంటే ఆ విద్యనే సాధించాలి, బోధించాలి. ఏమంటారు?
అన్నీ మీరే చెప్పేస్తుంటే ఇంక నేనేమంటానండి?
అన్నట్టు మీ భార్య కూడా సంగీతం వచ్చా?
ఏమో నాకు తెలియదండి.
అదేమిటండి, మీ భార్య గురించి మీకు తెలియకపోవడం ఏమిటి?
పెళ్లి కానిదే నా భార్య గురించి నాకెలా తెలుస్తుందండి?
వెళ్ళొస్తానండి.
మంచిది,
ఆ ఈ రోజు నుంచి నేను ఇక్కడే ఉంటాను. ఇక మీదట మీ సంగీతాన్ని డిస్టర్బ్ చేయడానికి తరచూ వస్తూ ఉంటాను. Bye bye.
Bye.
కలం
చిత్తం.
కత్తి. ఆయ్, టైం ఎంతయింది?
పది పదండి.
అమ్మాయి ఎన్నింటికి రావాలి?
పది గంటలకండి.
అంటే ఆలస్యం ఎంత?
పది నిమిషాలే కదండి.
లెక్క చెప్పాల్సిన మనిషి గుటకలు మింగుతూ ఉంటే పది నిమిషాలని లెక్క కొట్టేస్తావా? పది నిమిషాలంటే ఏంటి? పది నిమిషాల్లో ఎన్ని ప్రోగ్రాంలు జరిగిపోవచ్చు. పది అబద్ధాలు చెప్పి పచ్చని సంసారంలో సిచ్చు పెట్టేయచ్చు. పది బూటకాలు చెప్పి మామూలు మనిషి పేజానాయకుడు అయిపోవచ్చు. పది బాంబులు పేల్చి ప్రపంచాన్ని శ్మశానం చేసేయచ్చు. పది నిమిషాలు వెనకాల ఇంత లెక్కుందన్నమాట. ఏం కలం, లెక్క సరిపోయిందా?
సరిపోయింది మహాప్రభు. ఆ అమ్మాయి గారు వస్తున్నారు.
రామా రా. ఏంటి ఆలస్యమైంది? డ్రైవర్ ఏమైనా లేట్ చేశాడా? చెప్పు, ఆడి తోలులు చేసే ప్రోగ్రాం పెట్టుకుంటాను.
అదేం లేదు నాన్న, మనోరు అందాలన్నీ చూసుకుంటూ నేనే మెల్లగా వచ్చాను.
సీతమ్మా, అమ్మాయి వచ్చింది, హారతి పట్టరా.
బాగున్నావు సీతమ్మా?
బాగున్నానమ్మా.
ఏమ్మా, పరీక్షలు బాగా రాసావా?
ఓ బాగా రాశాను నాన్న, తప్పకుండా ఫస్ట్ క్లాస్ వస్తుంది.
లేకపోతే ఆయన చంపేసే ప్రోగ్రాం పెట్టుకోను. కూర్చో.
దేవుడి దయ వల్ల ఈ ఊళ్ళో ఏ గాడిద చదవనంత చదువు చదివించేశాను. అంచేత ఆలస్యం చేయకుండా
మిగిలిన వ్యవహారాలు కూడా పూర్తి చేయండి బాబు.
ఆయాగా నువ్వే ఇంత వరి అయిపోతుంటే అయ్యగారు ఇంకెంత వరి అయిపోవాలో.
నాకు నచ్చిన పద్ధతుల్లో నీకు మంచి భర్త దొరికితే.
నాన్న, ఇప్పుడు పెళ్లి సంగతి ఎందుకు గాని ముందు నాకు సంగీతం నేర్చుకోవాలంది.
ప్రోగ్రాం మంచి ప్రోగ్రామే, కానీ ఈ ఊళ్ళో సంగీతం నేర్చుకోవాలని ఉంది అని నువ్వు అడగటం ఎట్టుందంటే ఎడారిలో చల్లటి చెరువు నీళ్లు తాగాలి అని అడిగినట్టు ఉంది.
అదేమిటి నాన్న?
లేకపోతే ఈ ఊళ్ళో సంగీతం నేర్పేదేవుడమ్మా? మేమే.
మేమే.
మీరెవరు?
వాట్? నేనెవర్నా? నా గురించి ఏ ఉత్తరంలోనూ మీరు రాయలేదా బావగారు?
బావగారంటున్నాడేమిటి?
ఎందుకంటున్నారు అంటే
నువ్వు నోరమయ్యి. ఏం లేదమ్మా, అప్పుడప్పుడు మనతో సహాయం పొందే ప్రోగ్రాం పెట్టుకుంటాడు. ఆ సనువు కొద్దీ అది.
సహాయాలు పొందేవాళ్ళైతే బాబుగారనాలుగా.
బాబుగారు అని పిలిస్తే నన్ను బంట్రోత్ అనుకునే అవకాశం ఉంది. ఎందుకంటే
మా పర్సనాలిటీలు అలాంటివి.
ఇంతకీ మీరేం చేస్తుంటారు?
ఏమిటంటే
అడిగింది నిన్ను కాదు, నన్ను. నేను ఒక అపూర్వమైన గ్రంథం రాయడానికి పరిశోధన సాగిస్తున్నాను.
ఏమిటా గ్రంథం?
శృంగార రసగుళికలు.
లికలు
వాత్సాయనుడి కామశాస్త్రం కంటే వంద రెట్లు వండర్ఫుల్ గా ఉండే గ్రంథరాజ్యం.
టే జం
అమెరికా దొరల దగ్గర నుంచి అనకాపల్లి అమాయకుల దాకా శృంగారం ఎలా ఎలా జరిపిస్తారో.
చి క పాముల దగ్గర నుంచి చీమల దాకా ఏ విధంగా సంతానోత్పత్తి జరుపుతున్నాయో.
ఆ జంతువుల గురించి నేను పరిశోధన సాగించడం లేదు. కావాలంటే ఆ డిపార్ట్మెంట్ నువ్వు తీసుకో. బదబాయ్, నా పేరు నందనవనం సుందర మన్మథరావు.
నా పేరు బృందావనం బుడతల తంబు.
ఇంతకీ నా గురించి మీరేమనుకుంటున్నారు?
నేను సిటీలో ఉన్నప్పుడు అప్పుడప్పుడు జూకు వెళ్లి కోతుల్ని కొండముచ్చుల్ని చూసి ఎంజాయ్ చేసేదాన్ని. అయ్యో, ఇక్కడ అవకాశం లేదే అనుకున్నాను. కానీ ఇక్కడ మిమ్మల్ని చూసిన తర్వాత ఆ లోటు తీరిపోయిందనుకుంటున్నాను.
వాట్, మీ కోతుల్లా కనిపిస్తున్నావా?
అందులో అనుమానమేముంది బస్సు?
అమ్మా, నువ్వు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకునే ప్రోగ్రాం పెట్టుకో.
నేను వచ్చేటప్పుడు ఓ సంగీత విద్వాంసుడు చూశానన్నా.
ఈ ఊర్లో నేను కాక మరో సంగీత విద్వాంసుడా? ఎవడు వాడు?
గోపి అని లెక్కల మాస్టారు.
వాడా? వాడు పాడేది ఓ సంగీతమే. నేను సాక్షాత్తు ఘంటసాల వెంకటేశ్వరరావు గారు పుట్టిన ఊళ్ళో పుట్టినవాణ్ణి.
You see mister, Gujarat పుట్టిన వాళ్ళందరూ గాంధీలైపోరు.
yes.
పోనీ నెహ్రూలు అవుతారా మేడం?
షటప్. నాన్న, నేను ఆ గోపి దగ్గరే సంగీతం నేర్చుకుంటాను.
బావా, మీ అమ్మాయి నాకు చాలా నచ్చింది.
నర్మయ్, ఇందాక నుంచి మా అమ్మాయి ఉందని నేనేం మాట్లాడకూడదనే ప్రోగ్రాం పెట్టుకున్నాను. అసలు నేను ఇక్కడికి ఎవరు రమ్మన్నారా?
మీ అమ్మాయి వస్తోందని తెలిసి మా అక్కే నన్ను పంపించింది.
రేయ్, నీ అక్కకి నాకు ఉన్న కనెక్షన్ లతకు తెలియదురా.
బావా బావా, మీ అమ్మాయి నేను అలా షికార్కెళ్ళే ప్రోగ్రాం పెట్టుకోమంటావా?
అట్టగా నువ్వు ఆ ప్రోగ్రాం పెట్టుకున్నావనుకో, నేను నిన్ను చెప్పుతో కొట్టే ప్రోగ్రాం పెట్టుకుంటాను.
మీ చెప్పుతోనా మా చెప్పుతోనా?
చనమై ఒరే కత్తే,
అయ్యగారు చెప్పిన తర్వాత అది అంతే.
లేకపోతే
అక్క!
దయచేయండి. ఇప్పటికైనా మీకు దయ కలిగింది.
ఏంటి ఎప్పుడు లేనిది శ్రీకాకుళం శివరాంజిని ఇవాళ నాతో ఏలాకోళం ఆడే ప్రోగ్రాం పెట్టుకుంది.
నేను ఏకంగా ఈ లోకం నుంచి వెళ్లిపోయే ప్రోగ్రామే పెట్టుకున్నాను. అందుకే విషయం కూడా రెడీ చేసుకున్నాను.
చవరుకో, ఏలాకోళానికి కూడా ఒక అద్దు పద్దు ఉండాలి. ఏదో ఇవాళ మా అమ్మాయి వచ్చింది కదా అని కొంచెం ఆలస్యమైంది అనుకో, అందుకు సావు ప్రోగ్రాం పెట్టుకోవాలా? కాస్త మందు అందుకో.
అందుకుంటున్నాం అందుకుంటున్నాం.
అందుకుంటున్నాం అందుకుంటున్నాం.
నువ్వు ఆత్మహత్య చేసుకునే ముందర అడగవలసిన నాలుగు మాటలు అడిగేస్తే నేను చావడమా బతకడమా తేల్చేసుకుంటానక్క.
నక్క.
ఏడ్రా మీకు పిచ్చిగాని పట్టిందా? జాయింట్ గా సావు ప్రోగ్రాం పెట్టుకున్నారు సోడగొడ్డ.
మీకు అలాగే ఉంటుంది. నేను ఎన్నెన్ని అవమానాలు దిగమింగుకుంటున్నానో నాకు తెలుసు, ఆ భూదేవికి తెలుసు.
ఇంతకీ నీకేం కావాలో అడుగు. పట్టు చీర కావాలా, చంద్రహారం కావాలా, రవ్వల నెక్లెస్ కావాలా?
మెళ్ళోకి కొలుసు, అన్నంలోకి పులుసు, ఇదేనా ఆడదానికి కావాల్సింది? సరదాగా ఇల్లు, ఆ మామిడి తోట, పక్కనున్న ఇరవై ఎకరాలు నా పేరున రాయండి అన్నాను. రాసారా?
ఆస్తి అంతా అమ్మాయి పేరు ఉందని తెలిసి కూడా నువ్వు అడగటం న్యాయమేనా చెప్పు?
న్యాయం గురించి మీరే చెప్పాలి. నేను కాపురానికి వచ్చిన మొదట్లో మిమ్మల్ని మూడు వరాలు అడిగాను, మీరిచ్చారు.
ఏంటయ్యి?
వరం నంబర్ వన్, మెళ్ళో తాళి కట్టి ధర్మసత్రంలో బ్రతుకుతున్న మా అక్కని ధర్మపత్నిని చేసుకుంటా అన్నావు.
కానీ ఇప్పటికీ ఆవిడ జీవితం ధర్మసత్రంగానే మిగిలిపోయింది.
వరం నంబర్ టూ, ఆస్తంతా మా అక్క పేరులో రాస్తా అన్నావు.
రోటీ కపడా ఆవిడ మకాన్ తప్ప మాకేమీ ఇవ్వలేదు.
వరం నంబర్ త్రీ,
మా తమ్ముడికి మీ అమ్మాయినిచ్చి.
ఆగండి అలాగా. మీ ముగ్గురు కలిసి కూడబలుక్కుని డైలాగులు చెప్పే ప్రోగ్రాం పెట్టుకున్నా మా అమ్మాయిని ఈడికిచ్చి పెళ్లి చేసే ప్రోగ్రాం మాత్రం నేను ఎట్టుకోను.
అంటే నేను నీకు మందందించడానికి
మీరు లోపలున్నప్పుడు బయట కాపలా కాయడానికే తప్ప.
మరెందుకు పనికిరావా?
రమా
పాపం పిచ్చి వెధవ ముచ్చట పడిపోతున్నాడు.
ఆ చీర కనపడితే చాలు ఎంట పడిపోయేవాడు మా అమ్మాయిని చూసి ముచ్చట పడకే. పద.
రావణాసురుడు మహాబలవంతుడు. అతడు అష్టదిక్పాలకుల్ని సాధించి వారిని తన చెప్పు చేతల్లో ఉంచుకుని మునీశ్వరుల్ని చాలా బాధలు పెట్టేవాడు. అతనికి పది తలలుండేవి.
పది తలలే?
అతను రాక్షసుడు కదా, అందుకే పది తలలుండేవన్నమాట. ఏమిటి ఆలోచిస్తున్నా?
మరి మనకు జలుబు చేస్తే రుమాలతో కదా తుడుచుకుంటాం.
అవును.
మరి అతను పది తలలకి జలుబు చేస్తే పది ముక్కులు తుడుచుకోవడానికి ఎంత పెద్ద రుమాలు వాడేవాడా అని.
ఛీ, వెధవ వెధవ సందేహాలు నువ్వును.
ఏం చెప్తాం బాబు, వీడికి సందేహాలు తప్ప చదువు బుర్రకెక్కటం లేదు. కాఫీ తీసుకో బాబు. లక్ష్మి, నీకు తెలిసే పక్కింటి సుబ్బాయమ్మకి పెళ్లి కుదిరిందట. పెళ్లి కొడుకు ఎవరే? రాజమండ్రిలో ఉద్యోగం చేస్తున్నాడట. అందుకేనేమో ఈరోజు చెరువుకు రాలేదు. నేను వస్తానే. అలాగే.
నువ్వు ఇంట్లో లేనప్పుడు లక్ష్మి చదువు చెప్తే ఇలాంటి ప్రశ్నలు వేసి దాని ప్రాణం తీస్తుంటాడు.
నేనెప్పుడు ప్రాణం తీశాను? తీయలేదు. చెప్పవేమా?
సత్యహరిశ్చంద్రుడు పాఠం చెప్పి అందువలన నీకు బోధపడి నీతేమిట్రా అని అడిగితే నిజం చెప్పబట్టే కదా హరిశ్చంద్రుడికి అన్ని కష్టాలు వచ్చాయి, అందుకని ఎవరూ నిజం చెప్పకూడదు అని బోధపడిందట వీడికి.
ఏమన్నాడు?
మాస్టారు మాస్టారు మిమ్మల్ని శ్రీహరిమూర్తి గారు అర్జెంటుగా రమ్మన్నారండి.
అలాగే, నువ్వు వెళ్ళు.
ఆయ్.
నేను వెళ్ళొస్తానమ్మా.
త్వరగా వచ్చేయ్ బాబు.
వారిని, నీకు సంగీతం వచ్చని మా అమ్మాయి చెప్పే వరకు నాకు తెలవదయ్యా.
ఏదో సరదా కొద్దీ ఓ నాలుగు రాగాలు నేర్చుకున్నాను తప్ప.
ఆ నాలుగు రాగాల్లోనే ఓ రెండు రాగాలు మా అమ్మాయికి నేర్పు. అన్నట్టు ఇవాళ చాలా మంచి రోజు, అందుకని ఇవాళ నుంచి ఆ ప్రోగ్రాం పెట్టేసుకోండి. ఏమ్మా?
అలాగే నాన్న.
అది కాదండి, నేను
ఎందుకయ్యా అట్ట నసుకుతావు? నువ్వేం ఊరికే చెప్పొద్దులే, కొద్దో గొప్ప నెలకెంతని ముట్ట చెప్పే ప్రోగ్రాం నేను ఎట్టేసుకున్నాను. అంచేత పైకెళ్ళి ఆ ప్రోగ్రాం పెట్టేసుకోండి. తీసుకెళ్ళమ్మా.
రండి మాస్టరు, రండి మాస్టరు.
అది శృతి అనేది సంగీతానికి ప్రాణం. శృతి తప్పిన సంగీతం వినలేం.
గతి తప్పిన జీవితాన్ని చూడలేవు.
అలాగే సంగీతానికి మరో తోడు తాళం. శృతి తాళం ఉంటే ఎవరి పాడినా బాగుంటుంది. అది ఎలాంటి సంగీతమైనా మధురంగా ఉంటుంది,
అంటే మంచి తోడు దొరికితే జీవితం కూడా సంగీతంలాగే మధురంగా ఉంటుందా మాస్టారు?
నిస్సందేహంగా. మరి ప్రారంభిద్దామా?
శృంగార రసగుళిక మూడు వందల పన్నెండు.
లిక నెండు
తడిసి తడియని చీరలో తెలిసి తెలియని అందాలు, అవే మగవాడికి తీయని బంధాలు.
లో లు రెండవసారి కూడా లు సేను బస్సు
నువ్వు రాసేవా? ఆడది తడిసిన చీరతో నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆమె అందచందాలు ఆరు బయట రంగస్థలంలా అందరికీ కనబడతాయి.
తో టే తాయ్ సేను బస్సు.
నువ్వు రాయి.
బస్సు బస్సు ట్రైనింగ్ ఇస్తానన్నావు కదా బస్సు, ఒకసారి ఇవ్వు బస్సు.
సరే, బైనాక్యులర్స్తో చూడు, మంచి యాంగిల్ దొరకని చెప్పు, కెమెరాతో ఫడక్ మని నొక్కేస్తా.
అలాగే బస్సు. బస్సు దొరికింది బస్సు, ఏకంగా జంటే దొరికింది బస్సు.
ఏమిటి జంట? జంట గురించి చెప్పే ఎక్స్పీరియన్స్ నీకు లేదు. బైనాక్యులర్ సిటీ
ఈ బాసులు ఎప్పుడు ఇంతే, అసిస్టెంట్లను పైకి రానిరు.
అమ్మో లత, నీలాంటి గొప్పింటమ్మాయి నాలాంటి సామాన్యుణ్ణి ప్రేమించడం నా వరకు అదృష్టమే అవుతుంది.
నీలాంటి వ్యక్తి చేత ప్రేమించబడ్డం నాకు మాత్రం అదృష్టం అవదా?
అవదు.
ఎందుకని?
ప్రేమించిన వ్యక్తిని పెళ్లాడగలిగినప్పుడే ఆ ప్రేమ జయించినట్టు.
మనం కూడా జయిస్తాంగా.
మన అంతస్తుల మధ్య యుద్ధమే తప్ప ఆ యుద్ధంలో నాకు మాత్రం విజయం రాదు.
రాదని ఎందుకనుకుంటున్నావు?
మన మధ్యన్న దూరాన్ని బట్టి.
ఆ దూరాన్ని చెరిపేస్తే?
ఆ పని నువ్వు అనుకున్నంత సులభం కాదు లత. ఎందుకంటే పక్షి ఎంత ఎగిరినా అది ఆకాశాన్ని అందుకోలేదు. నీ విషయంలో నేను అంతే.
ఆ ఆకాశమే నీకోసం వంగిందనుకో, అప్పుడు మన పెళ్లికి మా నాన్నగారు ఒప్పుకోరనేగా నువ్వెంత భయపడుతున్నావు? నా నిర్ణయాన్ని మా నాన్నగారు ఎప్పుడూ కాదనరు, ఆ నమ్మకం నాకుంది.
నిజంగా?
నిన్ను నా ప్రాణానికి ప్రాణంగా పెంచుకుంది ఎందుకు పనికిరానోడితో పెళ్లి చేసి నా ప్రిస్టేజ్ని తీసేసుకోవడానికి కాదు.
ఆయనేం పనికి మాలినోడు కాదు.
సర్లే, ప్రేమలో పడ్డాక ప్రేమించినోడు ముష్టోడైనా మహారాజులా కనిపించడం ఈ ప్రేమకుండే మామూలు లక్షణమే. కానీ ఈ మామూలు పద్ధతులకు లొంగిపోయి నిన్ను మామూలోడి చేతిలో పెట్టే మామూలు మనిషిని కాదు.
అంటే నా భర్తను ఎంచుకునే విషయంలో నాకు స్వతంత్రం లేదా?
ఉండదు, ఉండకూడదు. నీ పెళ్లికి కావలసిన నగలను ఎంచుకునే విషయంలో స్వతంత్రం అడుగు, ఇస్తాను. నీకు కావలసిన చీరలు సెలెక్ట్ చేసుకునే విషయంలో స్వతంత్రం అడుగు, ఇస్తాను. కానీ నీ భర్తను ఎన్నుకునే విషయంలో మాత్రం స్వతంత్రం ఇవ్వను. ఎందుకంటే ఇది మన ఫ్యామిలీకి, ఫ్యామిలీ ప్రిస్టేజ్కి సంబంధించిన విషయం కాబట్టి.
మీకు మీ కూతురు జీవితం కంటే మీ ప్రెస్టేజ్ ఎక్కువ అనమాట.
అలా ఎందుకు అనుకోవాలి? నా కూతురుగా నా ప్రిస్టేజ్ని కాపాడవలసిన బాధ్యత నీకు ఉందనుకోవచ్చుగా.
బాబుగారు, అమ్మాయి తల్లి లేని పిల్ల.
అందుకే తల్లిదండ్రి పెంచాను, నా ప్రాణాలన్నీ దాని మీద పెట్టుకున్నాను.
అలాంటప్పుడు అమ్మాయి ఇష్టపడ్డ అబ్బాయితోనే పెళ్లి చేస్తే?
అది ఇష్టపడిన మనిషి నాకు ఇష్టపడలేదు, అందుకే నేను నిర్ణయించిన మనిషిని అది ఇష్టపడాలి. అలాని దానికి నచ్చ చెప్పు.
ఒకరు నచ్చ చెబితే రాజీ పడ్డానికి ఇది మరో విషయం మరో విషయం కాదు నాన్న, నా జీవితానికి సంబంధించిన విషయం. ఇందులో ఒకరి అభిప్రాయాలతో మరొకరు రాజీ పడే సమస్య లేదు.
అమ్మా
అంటే ఏమిటి ఉద్దేశం?
మీకు మీ ప్రెస్టేజ్ ముఖ్యం, నాకు నా ప్రేమ ముఖ్యం. మిమ్మల్ని ఎదిరించి వెళ్ళిపోయి నేను కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకునే సాహసం నాకుంది. అందువల్ల మీ కూతురు లేచిపోయిందనే అపఖ్యాతి మీకొస్తుంది. అందుకే నేను ఆ పని చేయటం లేదు. మీరు నిర్ణయించే మనిషిని పెళ్లాడితే నా ప్రేమ ఓడిపోతుంది. అందుకే నేను ఓడిపోకుండా మిమ్మల్ని మీ ప్రెస్టేజ్ ని గెలిపించడానికి శాశ్వతంగా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను.
అమ్మా, బాబుగారు, బాబుగారు, తల్లి లేని పిల్ల, మీరైనా చెప్పండి. లతమ్మా, లతమ్మా, నా మాట వినమ్మా. లతమ్మా, నా మాట వినమ్మా.
బ్రతుకులో విషాదాన్ని నింపుకోవడం కంటే చావులో ఆనందాన్ని వెతుక్కోవడం మంచిదే.
అంత మాట అనకమ్మా.
పిచ్చి తల్లి, నీ భర్తను సెలెక్ట్ చేసుకునే విషయంలో నువ్వు ఎంత బాగా ఆలోచించావో తెలుసుకోవడానికి ఇట్ట మాట్లాడానమ్మా.
నాన్న,
అవునమ్మా, నీ ఇష్టానికి వ్యతిరేకంగా నీ పెళ్లి ఎందుకు జరిపిస్తాను చెప్పు. రేపే గోపిని పిలిచి నీ పెళ్లి గురించి మాట్లాడే ప్రోగ్రాం పెట్టుకుంటాను. అమ్మాయి మాట్లాడి మాట్లాడి అలసిపోయింది, లోపలికి తీసుకెళ్ళు.
రామ్మా.
గోపి,
పిల్లని చూడకుండా టిఫిన్ ఏమిటండి?
దాందే ఉందిలే.
దేందే?
దాందే. ఇల్లుని చూసి ఇల్లాలని, తల్లిని చూసి పిల్లల్ని చూడక్కర్లేదన్నారు.
అదే మాట అండి, పెళ్లి చూపులకు వచ్చి పిల్లని చూడకపోతే ఎలా?
దాందే ఉందిలేండి.
అబ్బా దేంది?
దాందే. అబ్బాయి చూడటం, పెళ్లికి ఇష్టపడటం జరిగిపోయాయి కాబట్టి మనం ఇల్లు వెతుక్కుంటూ వచ్చాం.
అదేమిటి అన్నయ్య గారు, పద్ధతి ప్రకారం పెద్దలు మీరు చూడాలిగా.
<laughs> దాందే ఉందిలేండి.
సీత, అమ్మాయిని తీసుకురా.
నీ పేరేమిటమ్మా?
లక్ష్మి. మనాడే చెప్పాడు.
నువ్వు చెప్పమ్మా.
లక్ష్మి.
నీకేమైనా కావాల్సి అడగరా.
ఎంతవరకు చదువుకున్నారు?
మెట్రికులేషన్ పాస్ అయింది. ఇది మనాడే చెప్పాడు.
వాడిని అడగనివ్వండి.
దాందే ఉందిలే.
దేంది?
దాందే. అమ్మా, ఈ అమ్మాయి లోపల తీసుకెళ్ళండమ్మా. బ్రహ్మాండంగా ఉంది. పట్నం నుంచి తెప్పించారా అమ్మా?
ముందు కట్నం విషయం మాట్లాడండి.
దాందే ఉందిలే.
దేంది?
దాందే. అమ్మా, కట్న కానుకల మీద మాకేం ఆశ లేదు.
మరీ మొహమాట పడిపోతున్నారు.
దాందే ఉందిలే.
దేంది?
దీంది.
చూడండి అన్నయ్య గారు, మీరడిగినా అడగకపోయినా మాకున్నది ఒక్కగానొక ఆడపిల్ల, ఉన్నంతలో వెళ్తు లేకుండా ఇస్తాం.
ఏదో ఇస్తామంటూ ముసుగులో గుద్దులాటెందుకు చెప్పండి.
అమ్మా, మాకైతే కట్న కానుకల మీద మోజు లేదు. అందుకని బొత్తిగా కట్నం లేకుండా పెళ్లి చేసుకుంటే మా అబ్బాయిలో ఏదో డిఫెక్ట్ ఉందనుకుంటారు. అంచేత అలా అనుకోకుండా ఓ చిన్న ఫిగరు ఓ ఇరవై వేలు ఏర్పాటు చేయించండి.
ఇరవై వేల?
మేమేమన్నా లక్షలు అడిగామా? అంతకంటే ఎక్కువ కట్నాలు ఇస్తామని బోలెడన్ని సంబంధాలు వస్తున్నాయి.
సరే, మీ మాటే కానివ్వండి. మీరు అడిగిన ఇరవై వేలు ఇస్తాం.
బాబు,
మరేం భయం లేదమ్మా, ఏదో విధంగా ఏర్పాటు చేద్దాం.
ఆ చూడు బాబు, దాంతో పాటే మిగిలిన లాంఛనాలు వగైరా వగైరా అన్ని ఏర్పాటు చేయాలని మేము వేరే చెప్పక్కర్లేదనుకుంటాను.
అలాగేనండి.
అమ్మాయా, ఒప్పేసుకున్నారు.
ఆ విషయం చెప్పండి.
ఏ విషయం?
అదే, పెళ్లికి వారం రోజులు ముందుగా కట్నం డబ్బు ఇవ్వాలి అని.
సరే, అలాగే ఏర్పాటు చేస్తాం.
ఇక మేము వెళ్ళొస్తామండి.
వస్తామండి.
ఆ చూడండి, వచ్చే నెలలో మంచి ముహూర్తాలున్నాయి. మేము వెళ్ళగానే మంచి రోజు చూసి జగన్నాథరావు గారి చేత లగ్నపత్రిక పంపిస్తాం.
దాన్నే ఉందిలే.
మీరు ఊరుకోండి.
నేను ఊరుకున్నాను, నువ్వు పద.
వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తానమ్మా.
వస్తామండి.
వెళ్ళొస్తాను.